హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నార్మల్ సోనా మసూరి బియ్యంతో ఇలా చికెన్ దమ్ బిర్యానీ ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్లో వీడియోలో చూపించిన విధంగా మసాలా దినుసులను దోరగా వేయించుకొని పొడి చేసి పెట్టుకోవాలి. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, ఒక మీడియం ఉల్లిపాయవి, ఒక అర కొత్తిమీర కట్ట, అలాగే కొంచెం పుదీనా ఆకులు, ఆరు పచ్చిమిరపకాయలు తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. ముందుగా ఒక కేజీ చికెన్ నీట్గా కడిగి తీసుకోవాలి. దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఫుల్లుగా సాల్టు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇంకా మనం ఫస్ట్లో రెడీ చేసుకున్న గరం మసాలా పొడి, అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు ఆరు పచ్చిమిరపకాయల పేస్టు, ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా మరియు పుదీనా ఆకులు వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ స్కిన్తో ఉన్న చికెన్ తీసుకున్నాను. ఇలా ఒక ముప్పై నిమిషాలు మ్యారినేషన్ తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక పెద్ద అర నిమ్మకాయ రసం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిసేపు కలుపుకొని తర్వాత పెరుగు ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ముప్పై నిమిషాలు మూత పెట్టుకొని అలాగే వదిలేయండి.
ఇలా ముప్పై నిమిషాల తర్వాత చిన్న మంట మీద చికెన్ని ఉడికించుకుంటూ ప్రక్కన ఇంకో స్టవ్ పైన మరొక గిన్నెలో వీడియోలో చూపించిన విధంగా నీరు పోసుకొని రాళ్ళు ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. ఇంకా వీడియోలో చూపించిన విధంగా మసాలా దినుసులు వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు రెండుగా చీల్చి తీసుకోవాలి. ఇలా ఒక్కసారిగా కలుపుకొని నీరు వేడి అయిన తర్వాత అరగంట సేపు నానబెట్టిన బియ్యాన్ని అందులో వేసుకోవాలి. ఒక కేజీ చికెన్కి అర కేజీ బియ్యం తీసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా అన్నం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మొదటిగా లేయర్గా చికెన్లో వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, ఇంకా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఎయిటీ పర్సెంట్ ఉడికిన రైస్ని వేయాలి. ఇలా లాస్ట్లో కొంచెం నెయ్యి, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే నిమ్మకాయ పిండి, కొంచెం కొత్తిమీర మరియు పుదీనా ఆకులు వేసుకొని మూత పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా దమ్ పెట్టండి. ఇలా పదిహేను నిమిషాలు పెద్ద మంట పైన, ఐదు నిమిషాలు చిన్న మంట మీద దమ్ పెట్టుకుంటే ఎంతో రుచికరమైన దమ్ బిర్యానీ రెడీ అవుతుంది.
మేము అలాగే చికెన్ కర్రీ ఇంకా పెరుగు పచ్చడి కూడా చేసామండి. మా పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు.
సూపర్ ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. తగ్గదులే.
మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.